హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి క్యాట్లాగ్ శారీస్ అండి. ఇది వచ్చేసరికి ఇది ఒక బాగుంటుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మధ్యలో టిష్యూ వస్తుంది లైన్. శారీ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఫ్రెష్ అండి, ఫ్రెష్ మిక్స్లు కానీ డ్యామేజ్ కానీ కాదు. ఇది సెట్ వైజ్, సెట్ వైజ్ అయితే నేను సింగిల్ సింగిల్ పీసెస్ తెచ్చానులేండి, ఎక్కువ కూడా కాదు, శాంపిల్ అండి. కాస్ట్ కొంచెం ఎక్కువే పడిద్ది, అందువల్ల నేను ఎక్కువ తెచ్చుకోలేదు. ఇది వచ్చేసరికి మనకి ఫైవ్ డబల్ నైన్ అండి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుంటుందండి, చాలా హెవీ క్వాలిటీ ఫస్ట్, సరేనా? శారీ అయితే చాలా చాలా బాగుంది. వీటిల్లో డ్యామేజ్ అమ్ముతున్నారండి ఫైవ్ ఫిఫ్టీ అట్లా. ఓకే, ఫైవ్ డబల్ నైన్ అండి, షిప్పింగ్ అనేది మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది పళ్ళు. ఓకే, శారీ చూడండి ఒకసారి మళ్ళీ. లక్స్ గ్రీన్కి purple colour, lilac purple, super అంటే సూపర్ ఉందండి శారీ. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్. ఓకే, సూపర్ ఉందండి శారీ. ఫైవ్ డబల్ నైన్ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇటు కలర్ అయితే భలే ఉంది కదా. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది, పిస్తా గ్రీను. శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుంది. బాగుందండి చీర అయితే, నిజంగా చాలా బాగుంది. ఎలా ఉంది శారీ మీరు చెప్పండి. అసలు ఫో ఫోన్లో ఎలా ఉందో రియల్గా కూడా అంతే బాగుందండి. ఓకే, పళ్ళు ఐదు వందల తొంభై తొమ్మిది అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి కాస్ట్లీ పెట్టే తీసుకొచ్చుకున్నాను, క్వాలిటీ బాగుంది, ప్లస్ ఆరు ముప్పై కటింగ్ వస్తుందని తెచ్చుకున్నానండి, చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఓకే, సాటిన్ బార్డర్ వస్తుందండి కింద. వీటిలో రేట్ తక్కువ కూడా ఉన్నాయి, మన దగ్గర కూడా ఉన్నాయి. ఓకేనా? శారీ అయితే నిజంగా చాలా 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 బాగుంది. ఇది పళ్ళు అండి. ఓకే, ఎలా ఉంది? మొత్తం డిజిటల్ డిజైన్ అండి, పళ్ళు మొత్తం కూడా డిజిటల్ డిజైన్. ఓకేనా? పళ్ళు చూసారా? ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. శారీ అయితే సూపర్ ఉందండి. ఇది సాటిన్ బార్డర్ వస్తుంది కింద. శారీ డిజైన్ చూడండి ఒకసారి. ఇలా పట్టు.
అసలు నిజంగా సూపర్ ఉందండి. ఓకేనా? ఓన్లీ డిజైన్ చూపించడానికే మేము శారీ ఓపెన్ చేస్తానండి. ఓకే, మామూలుగా డ్యామేజ్ అయితే డ్యామేజ్ చూపించడానికి శారీ ఓపెన్ చేస్తాం. ఇప్పుడైతే శారీ ఓపెన్ చేసేది ఇలా మీకు డిజైన్ అర్థం అవ్వాలంటే ఇలా చూపిస్తానండి. ఓకేనా? శారీ అయితే నిజంగా చాలా బాగుంది. పళ్ళు కూడా మస్తుందండి. ఇక్కడ వచ్చేసరికి ఒక రకమైన మనకి ఆనియన్ పింక్లో థిక్ వచ్చింది, బీట్రూట్ కలర్లో లైట్ అట్లా వస్తుంది. కలర్ కూడా బాగుంది. ఓకేనా? మొత్తం కూడా డిజిటల్ డిజైన్స్ ఏనండి.
ఒక చీర ఉంది.
అరవై పెట్టలేదు ఎవరికి, అవి ఉన్నాయి
వేరే వాళ్ళకి పెట్టినట్టుంది.
ఉన్నాయి. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. భలే ఉంది కదా బ్లౌజు, సూపర్ ఉందండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇది పళ్ళు. ఓకే,
చీర అదిరిపోయింది.
అసలు ఎంత బాగుందోనండి శారీ అయితే. ఇది బ్లౌజ్ వచ్చింది మనకి. శారీ మొత్తం కూడా వైట్ మీద పింక్, అసలు నిజంగా చెప్పలేనంత బాగుందండి. నిజంగా చాలా చాలా బాగుంది. ఓకే, ఐదు వందల తొంభై తొమ్మిది అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో ఈ ఐటము నిజం చెప్తున్నా ఏమీ ఉండదు ఇందులో, కానీ ఈ ఐటము సూపర్ ఉందని నచ్చి తీసుకొచ్చానండి. ఐదు వందల తొంభై తొమ్మిది అంటే ఇంకా నేను అది చెప్పలేను అండి, అంత బాగుంది శారీ కూడా. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇందులో ప్రతి చీర కూడా అసలు నిజంగా సూపర్ ఉంది. ఓపెన్ చేస్తే ఇంకా బాగున్నాయండి ఈ చీరలు. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా పెద్దది ఇచ్చాడు. మంచి పర్పుల్ కలర్కి లైట్ స్కై బ్లూ బార్డర్ ఇచ్చాడు ఇలా. ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా. ఈ క్వాలిటీలో ఇక్కడ చెక్స్ ఇచ్చాడు, బాగుంది. అది కూడా గుచ్చుకునేది కాదు. ఇది ఇక్కడ సాటిన్ బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది. మంచి లిలా పర్పుల్, పర్పుల్కి లక్స్ గ్రీన్ కాంబినేషన్ చూసారు ఎలా ఉందో, అద్దరిపోతుంది అనమాట. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చండి శారీ, అయితే అంత బాగుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు వస్తుంది, చాలా బాగుంది. ఓకేనా? సేమ్ పీసే కానీ కొంచెం కలర్ చేంజ్ కదా. ఫస్ట్ ఓపెన్ చేసింది లక్స్ గ్రీన్ది, అది పెసరపచ్చ వచ్చినట్టుంది. ఇది వచ్చేసరికి పల్ బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా లైట్ పర్పుల్కి మనకి ఇది వచ్చేసరికి లక్స్ గ్రీనే. ఇది ఒక రకమైన లైట్ లక్స్ గ్రీన్ అండి, చాలా బాగుంది. All over design plus digital డిజైన్లో ఆల్ ఓవర్ డిజైన్ సూపర్ అంటే సూపర్ ఉంది. పళ్ళు
ఉండు.
ఎలా ఉంది మీరు చెప్పండి. చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా వైలెట్, అదే light purple colour, all out design వచ్చేసింది. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. సూపర్ ఉందండి కదా, నిజంగా కదా, సూపర్ ఉంది కదా.
బాగుంది.
ఓకేనా? చాలా బాగుందండి. పళ్ళు కూడా చాలా పెద్దగా మంచిగా ఇచ్చాడు పళ్ళు కూడా. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. Thank you అండి.